నేను మీ ప్రదీప్ కుమార్. ప్రస్తుతం మనం నకిరేకల్ నియోజకవర్గం ఆ, ఉన్నాము. ఆ, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గారితో సర్పంచ్ ఎలక్షన్స్ జరిగిన విధానం, అదేవిధంగా రానున్న స్థానిక సంస్థల్లో వారి ప్రభుత్వ విధానంతో ఏ రకంగా వారు ప్రజలకు వెళ్తున్నారు, ప్రభుత్వ కార్యక్రమాలు ఏ రకంగా ఉన్నాయి, ప్రజల స్పందన ఏ రకంగా ఉందో వేముల వీరేశం గారిని అడిగి తెలుసుకునే చేద్దాం. సార్ నమస్తే. సో మొత్తానికి సర్పంచ్ ఎలక్షన్స్లో హోరాహోరీగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీని కాదని టూ బై థర్డ్ మెజారిటీ తోటి ఎక్కువ స్థానాలు సర్పంచ్ స్థానాలు గెలుచుకున్నారు. సో ప్రజల స్పందన ఏ రకంగా ఉందనుకోవచ్చు మనం?
అంటే ఇక్కడ గమనించవలసింది ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీ వేరు కాదు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ కలిసే పనిచేసినాయి, కలిసే పోటీ చేసినాయి, కలిసే ప్రయాణించినాయి. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ బీజేపీ కలిసి కాంగ్రెస్ పార్టీతో కొట్లాడటానికి సిద్ధపడ్డాయి.
ఓకే.
ఈ రెండు పార్టీలు ఒక దానిలో ముక్కలే. హోరాహోరీ అనేటువంటిది ఎక్కడ లేదు. ఇలా వన్ సైడ్గా గవర్నమెంట్, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారికి ఉన్న విజను, తను చేస్తున్నటువంటి పని విధానము, తను ఉంటున్నటువంటి తీరు, ప్రభుత్వాన్ని నడుపుతున్న తీరును బట్టేసి ప్రజలు మెజార్టీ ఓట్లను, మెజార్టీ సీట్లను ఇలా కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు. ఇలా వాళ్ళు ఎనిమిది వేల పైచిలకు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి, ఇతరులకు ఇంకో వెయ్యి దాకా వచ్చేసినాయి. అలా కలిపితే రెండు వేల చిల్లర నుంచి మూడు వేల లోపే బీఆర్ఎస్కి వచ్చింది. దానికి అంటే థర్టీ పర్సెంట్ రీచ్ అయ్యారు వాళ్ళు. దానికి వాళ్ళు మాకు బ్రహ్మాండంగా వచ్చినాయి, బ్రహ్మాండంగా వచ్చినాయి అని చెప్పేసి గబ్బాలు కొట్టుకుంటున్నారు. దానికోసము అన్ని ఉమ్మడి జిల్లాలు కలిపి ఒక్కాడ పెట్టేసి సంఖ్యను చూపించుకొని ఏదో కేటీఆర్ తిప్పులో పడుతుండ్రు. అంటే ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉంటారు. గడిచిన ప్రభుత్వంలో వాళ్ళకు తొంభై సీట్లు ఎమ్మెల్యే సీట్లు వచ్చినప్పుడు ఆరు నెలల తర్వాత సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి.
అవును.
ఆరు నెలల తర్వాత జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఫార్టీ పర్సెంట్ క్రాస్ అయింది. ఇప్పుడు నీకు థర్టీ పర్సెంట్ రీచ్ అయింది రెండేళ్ల తర్వాత.
అవును.
అంటే వాళ్ళ గ్రాఫ్ ఏ మేరకు పెరిగింది, ఏ మేరకు పెరుగుతుంది అనేటువంటిది వాళ్ళకు అర్థమయ్యే ముఖ్యమంత్రి మీద, ప్రభుత్వం మీద అడ్డగోలు భాష మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఎందుకు అంటే ఈర్ష్యాభావము, తట్టుకోలేక ఒత్తిడి, ఫ్రస్ట్రేషన్ గురై చెప్పేసి మాట్లాడుతున్నారు తప్ప వాళ్లకు వాళ్ళ పార్టీకి వాళ్లకు భవిష్యత్తు లేదు అనేటువంటిది చాలా స్పష్టంగా అర్థమైంది.
మీరు ఫిగర్ చూపిస్తున్నారు, కానీ ప్రతిపక్షాలు మాత్రం అంటే ఈ రీసెంట్గా కేటీఆర్ నల్గొండలో జరిగిన సభలో కూడా మాట్లాడుకుంటూ చాలా మందిని బెదిరింపులకు గురి చేసి తక్కువ ఓటుతో ముప్పై నలభై ఓటుతో గెలిచి సర్పంచులు ఎక్కున్నారు. దీనికి మంచి ఉత్సాహంతో బీఆర్ఎస్ క్యాడర్ పనిచేసింది. కాంగ్రెస్ వాళ్ళు దౌర్జన్యంతో మాత్రమే గెలుచుకున్నారు, ఏదో ఆ పేపర్ల మీద అక్షరాలు చూపిస్తున్నారని చెప్తున్నారు.
దౌర్జన్యం చేసింది BRS పార్టీ, అక్రమాలకు పాల్పడాలనేటువంటి ప్రయత్నం చేసింది BRS పార్టీ.
ఉమ్.
ఎందుకంటే పది సంవత్సరాలలో వాళ్ళు చేసిన పనే అది కాబట్టి, వాళ్ళు చేసింది వాళ్ళ వృత్తి అది, వాళ్ళ ప్రవృత్తి అది కాబట్టి వాళ్ళు ఆ ప్రయత్నమే అందరూ ఉంటారని అనుకోరు.
ఉమ్.
ఇవాళ ఏ గ్రామానికి పోయినా ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో ఎలక్షన్ జరిగింది.
ఉమ్.
స్వేచ్ఛాయుతమైనటువంటి పద్ధతిలో ప్రజలు ఎన్నికల్లో పాల్గొన్నారు. దౌర్జన్యం చేసింది వాళ్ళు. ఉదాహరణకు ఒక్క ఉదాహరణ చెప్తాను నేను.
ఉమ్.
మాకు ఇక్కడ చిన్నారాయణపురము విలేజ్ ఉంది. చిన్నారాయణపురం విలేజ్లో ఓడిపోయినటువంటి సర్పంచి నేనే ప్రమాణ స్వీకారం చేస్తాను ఊళ్ళో ఫ్లెక్సీలు పెట్టి, ఇప్పుడు పోతే కూడా నీకు కనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
ఫ్లెక్సీలు పెట్టేసి గెలిచిన సర్పంచ్ని, గెలిచిన ఆ వార్డు మెంబర్ను వెంటాడి తరిమి తరిమి కొడుతున్నటువంటి పరిస్థితుల్లో నాలుగు నుంచి నాలుగున్నర ఐదు గంటలకు మేము అధికారులను పోయేసి ప్రమాణ స్వీకారం చేయించినటువంటి ఒక పరిస్థితి. అంటే ఎవరు దౌర్జన్యాలకు, ఎవరు అక్రమాలకు, ఎవరు దుర్మార్గాలకు తెగబడ్డరో చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
ఉమ్. ఉమ్.
చిన్న కాపర్తి విలేజ్ ఉంది.
ఉమ్.
చిన్న కాపర్తి విలేజ్లో ఇవాళ నేను ఛాలెంజ్ చేసి చెప్తా, సిక్స్టీ పర్సెంట్ ప్రజలు, సిక్స్టీ పర్సెంట్ అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి సుందర్ యాదవ్ను స్వచ్ఛందంగా కనీసం టీ కూడా ఆశించకుండా ఇలా ఓట్లేసి గెలిపించారు.
ఉమ్. ఉమ్. గెలు.
ఆ ప్రజలను అడిగినా అదే చెప్తారు. పదకొండో తారీఖు రిజల్ట్ వచ్చింది, భారీ మెజార్టీతో గెలిచిండు, డిక్లరేషన్ ఫామ్ తీసుకున్నారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఓడిపోయిన అభ్యర్థి కూడా ఎన్ని ఓట్లు పోలైనాయి, ఎన్ని కౌంట్ అయినాయి అనేటువంటి ఆ లెక్క చూసుకొని సంతకాలు పెట్టి అయిపోయింది.
ఉమ్.
అయిపోయిన తర్వాత పన్నెండో తారీఖు సాయంత్రం నుంచి మొదలుపెట్టి పదమూడు నాడు పోయి మోరీల పడ్డాయి, ఈ పడ్డాయి అని ఒక సినిమా క్రియేట్ చేశారు.
ఉమ్. ఉమ్.
అంటే అబద్ధము అనేటువంటిది మళ్ళీ చెప్పు, తిరిగి చెప్పు, అదే చెప్పు, ఇది చెప్తే ఒక్కసారైనా నమ్మకపోతారా అని చెప్పేసి అబద్ధాల అవాస్తవాల పునాదుల మీద పుట్టినటువంటి BRS పార్టీ నాయకత్వం అబద్ధాలే ఒక వృత్తిగా, అబద్ధాలే ఒక పనిగా, అబద్ధాలే ఒక కార్యక్రమంగా ఎంచుకున్నారు.
ఉమ్.
కాబట్టి అబద్ధాలే అసత్యాల్ని ప్రచారం చేయటం వాళ్ళు ఒక వృత్తిగా స్వీకరించారు కాబట్టి వాళ్ళు అదే మాట్లాడుతుంటారు.
ఉమ్. ఇప్పుడు మీరు ప్రస్తావించిన అంశంలోనే మీ ప్రత్యర్థి BRS పార్టీ నాయకుడు ఎవరైతే ఉన్నారో చిరుమర్తి లింగయ్య ఘాటు విమర్శలు చేయడం జరిగింది కేటీఆర్ సభలో. అంటే వీరేశం మళ్ళీ రౌడీ రాజకీయాలకు తెరదీపిండు, మళ్ళీ ఇక నకిరేకల్లో రౌడీ రాజ్యాంగం నడుస్తుంది, ఇలా ఇలాంటి ప్రజలు నమ్మొద్దు, రానున్న ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాల్లో ప్రజలు బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది.
ఎస్, ఈ నియోజకవర్గంలో రవిడీ సీటర్లు ఏ పార్టీలు ఉండరు?
ఉమ్.
చెరుకుపల్లిలో ఒక రవిడి ఉండు, దాదాపు ఒక పది మర్డర్లలో ఉన్నాడు.
ఉమ్.
ఏ పార్టీలు ఉండ్రు? ఎవరి కాడు ఉండ్రు?
ఉమ్.
బీఆర్ఎస్ పార్టీలు ఉండ్రు, చిరుమర్తి లింగయ్య సంఖ్యలో ఉండు.
ఉమ్.
కేతపల్లి ఒక రౌడీ ఉండు, ఎవరి కాడుండ్రు?
ఉమ్.
తాటికల్లో ఒక రౌడీ ఉండు, ఎవరి కాడుండ్రు?
ఉమ్.
నకిరేకల్లో నలుగురు రౌడీలు ఉండ్రు, ఎవరి కాడుండ్రు?
ఉమ్.
నీకు చిన్నారాయణపురంలో గంజాయి బ్యాచ్ ఉంది, ఎవరి కాడుండ్రు?
ఉమ్.
అట్లాగే నీకు చెరుగట్లో గంజాయి బ్యాచ్ ఉంది, ఎవరి కారుండ్రు? ఐటిపాములలో గంజాయి బ్యాచ్ ఉంది, ఎవరి కారుండ్రు? నారకడపల్లిలో గంజాయి బ్యాచ్ ఉంది, ఎవరి కాడుండ్రు? అట్లాగే నీకు పల్లెపాడులో గంజాయి బ్యాచ్ ఉంది, ఎవరి కాడుండ్రు? చిట్యాల్లో గంజాయి బ్యాచ్ ఉండ్రు, ఎవరి కాడుండ్రు?
ఉమ్.
రావణపేటలో గంజాయి బ్యాచ్.
ఉమ్.
దీని మీద జగదీష్ రెడ్డి వస్తాడా, కేటీఆర్ వస్తాడా, ఇంకోరు వస్తాడో రమ్మనండి, నేను బహిరంగ విచారణకు సిద్ధం.
ఉమ్. ఉమ్.
బహిరంగ చర్చకు రౌడీ సీటర్ల లిస్టు పట్టుకొని వస్తా.
ఉమ్.
ఏ పార్టీలో రౌడీ సీటర్లు? రౌడీలు, తాగుబోతోళ్ళు, పేకాట రాయళ్ళు, గంజాయి రాయళ్ళు, లంగలు, దొంగలు వాళ్ళయి మమ్మలంటే ఎట్లా?
ఉమ్.
కాబట్టి ప్రజలు ఈ భాష, ఈ సంస్కృతిని పోయిన ఎన్నికల్లో చూసారు, ఎన్నికల ముందు కూడా చూసారు.
ఉమ్. ఉమ్.
అంటే వాళ్ళ వృత్తినే అబద్ధాలు చెప్పటం, వాళ్ళ వృత్తినే అసత్యాలు చెప్పటం, వాళ్ళ వృత్తినే అది కదా. వాళ్ళు పుట్టిందే దాంట్లో, వాళ్ళు ఒక్కటన్నా నిజం చెప్పరు.
ఉమ్.
నిజం చెప్తే ఒక శాపం ఉంటుంది కదా.
ఆ.
నిజం ఇది ఒక అది చెప్తే ఆయన మైండ్లోనే పెట్టుకోవాలి, అది బయటికి చెప్తే తలబలికి చచ్చిపోతారు.
బయట తల పగిలిపోతుంది. అవును.
కాబట్టి అవతలి వ్యక్తి నిజాలు మాట్లాడితే, సత్యాలు మాట్లాడితే, వాస్తవాలు మాట్లాడితే తల బద్దలైపోయేటువంటి ఒక శాపం ఉన్నది. కాబట్టి రోజు అబద్ధాలే చెప్తారు అన్నట్టు. అబద్ధాలకు పుట్టిర్రు, అబద్ధాలకు పెరుగుతారు, అబద్ధాలలో జీవిస్తారు.
మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం పథకాలపైన ప్రజలు అసంతృప్తిగా ఉన్నారని మాజీ ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ ఇక నేను వస్తున్నాను నేను వస్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ పక్కకు జరగాల్సిందే, ప్రజలందరూ అసంతృప్తిగా ఉన్నారు, రానున్న అసెంబ్లీలో ఎండగడతా బా ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అని కేసీఆర్ వ్యాఖ్యల్ని మీరు ఏ రకంగా చూడొస్తారు?
మొన్న అసెంబ్లీలోనే ఎండగట్టిర్రు, పార్లమెంట్ ఎన్నికల్లో బండకేసి ఉతికిర్రు. ఇంకా ఆయన లేచేదాడా, ఎండగట్టేదాడా, ఎండబెట్టేదాడా? ఎండుతుంది ఆయన, నలుగుతుంది ఆయన, సఫర్ అవుతుంది ఆయన. ఆయన లేచింది కాంగ్రెస్ మీద యుద్ధం చేయడానికి కాదు. అలా పార్టీ ఉండే పరిస్థితి లేదు. ఉన్నటువంటి వాళ్ళు బీజేపీ వైపా ఇంకో వైపా అని దారులు వెతుక్కుంటున్నటువంటి పరిస్థితుల్లో బిడ్డ ఒకవైపు, అల్లుడు ఒకవైపు, కొడుకు ఒకవైపు, ఇల్లంతా చిల్లా చిదిరమైపోయినటువంటి, చిల్లాకల్లం అయిపోయినటువంటి పరిస్థితుల్లో దాన్ని సరి చేసుకోవడానికి, సరి సవరించడానికి మాత్రమే బయటికి వెళ్ళాడు. సరి చేయడానికి, సవరించడానికి వచ్చినానంటే ఇంకింత జారిపోతారు కాబట్టి ఇక నేను రేవంత్ రెడ్డి మీద కత్తి తిప్పుతా, కర్ర తిప్పుతా అని చెప్పేసి వచ్చిండు. కాబట్టి కత్తి తిప్పినా కర్ర తిప్పినా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంకా ఇరవై ఏళ్ళు రాజకీయాల్లో యాక్టివ్ ఉంటాడు. ఇరవై ఏండ్ల వరకు కేసీఆర్, కేసీఆర్ కొడుకు, కేసీఆర్ అల్లుడు, కేసీఆర్ బిడ్డ ముఖ్యమంత్రి అయ్యే క్వశ్చనే లేదు. ఇరవై ఏండ్ల పాటు అధికారంలో ఉండేది కాంగ్రెస్ పార్టీనే. ఇరవై ఏండ్ల పాటు ఈ రాష్ట్రాన్ని గైడ్ చేసేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాత్రమే తప్ప వాళ్ళు లేచేది లేదు, లేగలేక ఆసేది లేదు.
చివరిగా మీ కాంగ్రెస్ పార్టీలో ఇటీవల ఎన్నికైన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కనుక పున్న కైలాస్ నేత విషయానికి వస్తే చాలామంది కోమటిరెడ్డి వర్గం ఎవరైతే ఉన్నారో బిఆ జిల్లా అధ్యక్ష పదవి ఆశించిన వర్గం ఎవరైతే అసంతృప్తి ఉన్నారు. అదే పున్న కైలాస్ నేతని మీరు ఎంకరేజ్ చేస్తున్నట్టు మొత్తం జిల్లా వ్యాప్తంగా ప్రచారం ఉంది. మరి దీని వెనుక ఏమైనా రాజకీయ వ్యూహం ఉందా? అంటే మీ
నే నేను కూడా కోమటిరెడ్డి వర్గమే. పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది.
ఓకే.
గతంలో ఒక మన పున్న కైలాస్ మాట్లాడినటువంటి మాటలతో మా మంత్రి గారు ఫీల్ అయిన మాట, బాధపడ్డ మాట నిజమే. మాదొక కుటుంబము సర్దుకుంది. జిల్లా అధ్యక్షుడైన కాబట్టి తిప్పాల తప్పదు అని చెప్పేసి మా మంత్రి గారే చెప్పిండు. మా మంత్రి గారు చెప్పిండు కాబట్టి మేము తిప్పుతున్నాం తప్ప మా కాడ ఏదున్నా ఒక కుటుంబం, అన్నదమ్ముల మధ్యన వాదన అవుతుంది, సరి చేసుకోమా.
ఓకే ఓకే
తండ్రి కొడుకుల మధ్య వాదన అవుతుంది, సరి చేసుకోమా. కాబట్టి ఈ ఇందులో ఉన్న గొప్పతనం ఏంటంటే తనకున్నటువంటి అభిప్రాయాల్ని, తనకుండే ఆలోచనని, తనకుండే బాధని, తనకుండే పెయిన్ని స్వేచ్ఛగా చెప్పుకునేటువంటి హక్కు ఉంటుంది. మా ముఖ్యమంత్రి గారికి చెప్పిండు మా మంత్రి గారు, ఈయన ఇట్లా మాట్లాడిండు, ఇట్లా భాష మాట్లాడిండు, ఇది ట్రోల్ అవుతుంది, నాకు బాధ అనిపిస్తుంది అని చెప్పేసి చెప్పిండు. అది చెప్పుకోవడం కూడా దాన్ని భూతద్దంలో పెట్టి ఇతరులు చూస్తే మేమేం చేస్తుందని.
చివరిగా ఆరు గ్యారెంటీలకు సంబంధించి విషయానికి వస్తే నకిరేకల్ నియోజకవర్గానికి ఇంకా కొన్ని పెండింగ్ పథకాలు ఉన్నాయి. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకి ఓటర్లకి మీరు ఆ పథక పెండింగ్ ఉన్న పథకాల గురించి ఏం చెప్పగలుగుతారు?
మే మేజర్ స్కీముల్ని గ్రౌండ్ చేసినాం.
ఓకే.
దాదాపు ఉచిత బస్సు ఇచ్చినాం, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చినాము, ఆ తర్వాత ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇచ్చినాము, రేషన్ కార్డులు ఇచ్చినాము, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాము, నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించినాము, ఇంకా అనేక కార్యక్రమాల్ని రైతు బంధు, రైతు భరోసా ఇచ్చినాము, రైతులకు సంబంధించి సబ్సిడీ మీద పనిముట్లు ఇచ్చేటువంటి ఒక ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఒక అద్భుతమైనటువంటి పరిపాలన ఇస్తూ ఉంది. గ్యారంటీలు ఇచ్చేసి డోకా చేసినటువంటి వాళ్ళు కేసీఆర్, కేటీఆర్. కేసీఆర్ ప్రభుత్వం ఇన్ని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు డోకా చేసిండు, మూడు ఎకరాల భూమి డోకా చేసిండు, దళిత ముఖ్యమంత్రి డోకా చేసిండు, ఇంటికి ఒక ఉద్యోగం డోకా చేసిండు, నిరుద్యోగ వృత్తి డోకా చేసిండు. ఇట్లా చెప్పుకుంటూ పోతే కేసీఆర్ డోకా కార్డు అనేటువంటిది ఒక ప్రింట్ చేసి పంచితే బాగుంటుందని మేము కూడా మా పార్టీకి సూచిస్తాం.
అదేవిధంగా ఇప్పుడు రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకి ముఖ్యంగా ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు అంటే ఎంపీటీసీ జెడ్పీ అంటే ఇన్ని రోజులు సర్పంచ్ ఎన్నికలు గుర్తు లేకుండా జరిగింది, పార్టీ సింబల్ లేకుండా ఎన్నికలు జరిగింది కాబట్టి వాళ్ళ ఆటలు సాగినాయి. ఇక రానున్న ఎన్నికలు సింబల్తో జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్షాలకి అవకాశం ఉందని చెప్తున్నారు.
ఎంపీ ఎన్నికలు ఏ గుర్తుతో జరిగినాయి? పార్టీ సింబల్తోనే జరిగినాయి కదా, గుండు సున్నా ఇచ్చారు కదా. జూబ్లీ హిల్స్ ఎన్నికలు దేంతో జరిగినాయి? పార్టీ గుర్తు మీదనే కదా, బండకేసి ఉతికిరు కదా. ఆ తర్వాత నీకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే ఎన్నికలు ఏ గుర్తుతో జరిగినాయి? పార్టీ గుర్తుతోనే కదా. పార్టీ గుర్తుతో జరిగిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే మేమే గెలిచినాం, జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మేమే గెలిచినాం, ఎంపీలో నువ్వు గుండు సున్నా అయినాము. కాబట్టి నువ్వు గెలిచింది ఆడా? నువ్వు మాట్లాడటానికి పలానా కాడ గెలిచినాను, పలానా కాడ మా సామీలన్న భాషలో చెప్పాలంటే నాకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఉన్నాయని చెప్తే మేమేమన్నా ఆలోచిద్దాము.
ఎంపీటీసీ ఆ ఎలక్షన్ ఆ భయానికే పోస్ట్ పోన్ చేసిన అనుకుంటున్నారు వాళ్ళు. పేపర్లో హెడ్డింగ్లో కూడా చూసినాం మనం.
భయ భయపడే వ్యక్తి రేవంత్ రెడ్డి గారు, భయపడే వ్యక్తి మా మహేష్ కుమార్ గౌడ్ గారు.
ఉమ్. ఉమ్.
మా మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ ప్రెసిడెంట్ ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
ఉమ్.
నేను జూడోలో బ్లాక్ బెల్ట్, నేను నేను ఫైటింగ్ స్పిరిట్ ఉండేటువంటి వాడిని తప్ప ఇంకోటి కాదు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పిండు.
<laughs>
మా ముఖ్యమంత్రి గారు అయితే జెడ్ స్పీడ్లో ఫైటింగ్ చేసేటువంటి వాడే తప్ప మడిమే తిప్పేటోడు కాదు.
ఉమ్. అవును,
కాబట్టి ఇంట్లో పడుకునేటువంటి వాళ్ళు వాళ్ళు మీడియా కోసం, ప్రజల్లో పాపులారిటీ కోసం మాట్లాడేటువంటి వాళ్ళు వాళ్ళు కాబట్టి వాళ్లకు మాట్లాడే ఈరోజు జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలైనా forty percent reservation, forty two percent రిజర్వేషన్కు BC reservation దానికి అసెంబ్లీలో మేము చట్టం తీసుకొచ్చినాం, Ordinance తీసుకొచ్చినాం.
forty two percent. Okay.
కోర్టు రూపకంగా అనేక ఆటంకాలు ఎదురవుతున్నాయి.
ఉమ్.
మెజార్టీ బీసీ సమాజానికి రెస్పాన్సిబిలిటీగా మేము ఉండాలి కాబట్టి, బీసీ సామాజిక వర్గానికి రెస్పాన్సిబిలిటీగా మేము ఉండాలి కాబట్టి ఇది ఇంప్లిమెంటేషన్ చేయాలి అనేటువంటి ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఆ కమిట్మెంట్తో ఉన్న మేము దీని ప్రజల మనోభావాలకు అనుగుణంగా ఆలోచన చేస్తున్నాం కాబట్టి ఆలస్యం అవుతుంది.
ఉమ్. ఓకే.
దానికి మేమేదో పారిపోతున్నట్టు, మేమేదో ఇది చేస్తున్నట్టు వాళ్ళు కలగంటుర్రు.
ఉమ్.
వాళ్ళ కలలు కలలుగానే ఉండాలని మేము కోరుకుంటున్నాం. కలలు కలలుగానే మిలిగిపోతాయి. అనగనగా ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ అనే ఒక పార్టీ ఉండే, బీఆర్ఎస్ పార్టీకి పలానా పలానా వాళ్ళ నాయకులు ఉండే అనేటువంటి చరిత్రలో మిలిగిపోవాలని మేము కోరుకుంటున్నాం.
చరిత్ర. Okay sir, thank you. రానున్న రోజుల్లో మీ ప్రభుత్వం ఇంకా ఎక్కువ స్థానాలు గెలుపొందాలి, ప్రజల అభిమానాన్ని చూరగొనాలని చూస్తున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే వీరేశం గారు మాట్లాడుకుంటూ ప్రజలందరూ సర్పంచ్ ఎన్నికల్లో పూర్తి మద్దతును మాకే తెలియజేశారు. రానున్న స్థానిక సంస్థలు కానీ ఇంకా ఏ ఎన్నికలైనా మా ప్రభుత్వము ముందం ముందంజలో ఉంటుంది. ప్రజలకి పెండింగ్లో ఉన్న అన్ని పథకాలు కూడా ఈ సమయ నిర్ణీత సమయంలో పూర్తి చేస్తామని, ప్రజల మద్దతు మాకే ఉంటుందని తెలియజేస్తారు. సో చూస్తూనే ఉండండి లోకల్ న్యూస్. నేను మీ ప్రదీప్ కుమార్ సైనింగ్ ఆఫ్.